మీరు ఎయిట్ ఓ క్లాక్ ఈవెంట్ అంటే మనందరం కూడా ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి లైన్లో నుంచోవాల్సి వస్తుంది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీరు వెనక్కి వెళ్ళకూడదు. దాన్ని ముందుగానే మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. బట్ మీరు తీసుకెళ్లే సర్టిఫికేట్లు ఏదైనా సరే వాళ్ళు ఏది అడిగినా సరే మీరు సార్ అన్నట్టుగా ఉండాలి. ఎందుకంటే మీరు సైకలాజికల్ గా అక్కడ డిప్రెషన్స్కి వెళ్ళకూడదు. అంటే నా సర్టిఫికేట్లు కరెక్ట్గా లేదు, నన్ను వెనక్కి పంపించారని. తర్వాత హైట్ దగ్గర కూడా మీరు ప్రశాంతంగా ఉండండి, నిలబడండి. చాలా మంది టెన్షన్ ఫీల్ అయిపోయి తర్వాత బాడీ క్వశ్చన్ చేస్తారు, లేకపోతే ఏదో ట్రిప్ చేద్దాం ఈ చేస్తారు, ఏమవుతుంది. తర్వాత మెజర్మెంట్స్ లో కూడా మీ ఏజ్ గ్రూప్ లో నాకు తెలిసి చెస్ట్ ఎక్స్పెన్షన్ మీ ఏజ్ గ్రూప్ మీ దీనికి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తే minimum seven to ten centimetres extend చేయొచ్చు. ఉమెన్ కి అయితే వెయిట్ ఎక్కువ, మీరు చూడండి ఉన్న దానికన్నా ఒక ఫైవ్ కేజీస్ ఎక్కువ వెళ్ళాలి. మెజర్మెంట్స్ లో పోవడం లేకపోతే వెయిట్ లో తగ్గడం అది మన చేతిలో ఉన్నదే కదా, మీరు చేయలేదు కాదు కదా. నేను చిన్న చెప్పేది చిన్న డిఫాల్ట్ గురించే చెప్తున్నా.
రావడానికి ఇచ్చేసినటువంటి మన అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు సార్ని స్వాగతం, స్వాగతం. Thank you very much sir. ఈ ఇప్పుడు అడిషనల్ ఎస్పీ సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you very much sir. Thank you.
ఈ ఇన్స్టిట్యూట్ గురించి అంటే నా లెవెల్లో కాదు, ఒక డీజీ లెవెల్ అంటే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్, మా పోలీసులో అత్యంత ఉన్న స్థాయి ఆఫీసర్లే శ్యామ్ గారి ఇన్స్టిట్యూట్ మంచి ఇన్స్టిట్యూట్, బాగా చేస్తున్నారు, it's good అని అన్నట్టు మంచి సర్టిఫికేట్ ఇచ్చింది ఇన్స్టిట్యూట్ ఇది. నేను ఫార్చునేట్ అన్ఫార్చునేట్ ఇక్కడ కాకినాడ ఏఆర్ అడిషనల్ ఎస్పీగా రావడం జరిగింది. నా ఫ్రెండ్ అంటే మీన్ శ్యామ్ గారికి నాకు నా ఒక కామన్ ఫ్రెండ్ చెప్పారు, సార్ మీరు వెళ్ళండి మంచి ఇన్స్టిట్యూట్, వాళ్ళందరినీ మిమ్మల్ని ఇంటరాక్ట్ అవ్వడానికి చూడండి సార్ ఇది అని అన్నారు. వారు చెప్పినట్టుగా అనుకోకుండా మేము కలవడం జరిగింది. ఇక్కడ రావడానికి చాలా విల్లింగ్తోనూ మీ అందరితో కలవడానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానమ్మా. I'm sorry, me me own time తీసుకున్నందుకు ఫస్ట్ అపాలజీ చెప్తున్నాను, పర్లేదు కదా? వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం. ఇంతమంది మీరు అందరు కూడా ఇక్కడ అసెంబ్లీ అవుతున్నారు. నేను జస్ట్ ఒక టూ మినిట్సే తీసుకుంటా, రెండే రెండు మాటలు. ఇక్కడికి వచ్చేపాటికి రెండు విషయాల్లో మీరు అందరూ కూడా ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు అంతేనమ్మా? అంటే మీరు ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ టైం సరిపడా యుద్ధం చేయడానికి సరిపడా మీ దగ్గర ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి అంతే కదా? Good, good, good. So మీరు ఎవ్వరు కూడా అంటే నాకు తెలిసి ఇక్కడ ఈ ఫస్ట్ మ్యాన్ నుంచి ఆ లాస్ట్, ఈ ఫస్ట్ ఉమెన్ దగ్గర నుంచి లాస్ట్ ఉమెన్ వరకు కూడా అందరూ కూడా క్వాలిఫై అవుతారు నాకు తెలిసి మీ మీ రెస్పెక్ట్ ప్లేసెస్కి వెళ్తే.
ఎందుకంటే మీతో కంపేర్ చేస్తే మీ పక్కన వచ్చిన ఎవరైనా కాంపిటేటరు ఇంత ప్రిపేర్డ్గా ఎవరు ఉండరు. మీకు అర్థమవుతుంది అనుకుంటా. మీది మీ will power, అది will power ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దాం. జస్ట్ రెండే రెండు ఎగ్జాంపుల్స్ చెప్పి నేను క్లోజ్ చేస్తా. మీ అందరిలో ఏంటంటే స్పెషల్ క్వాలిటీ అనేది మీ మీ ఇంటర్నల్ పెట్టుకోండి. నేను రెండే అంటే నాకు థర్టీ ఫోర్ ఇయర్స్ సర్వీస్ ఈ డిపార్ట్మెంట్లో. మేము బిగినింగ్ నుంచి కూడా ఈ ఏదైతే జనరల్ సెలక్షన్స్ ఉంటాయో right from the home guard దగ్గర నుంచి కానిస్టేబుల్స్, ఎస్ఐస్, ఈవెన్ డిఎస్పీస్ ఇవి కూడా ఇలా మెజర్మెంట్స్ కానీ ఈవెంట్స్ కండక్ట్ చేయడంలో కానీ రిటన్ టెస్ట్ కూడా నేను అటెండ్ అయ్యాను. వాళ్ళలో ఉన్న చిన్న వాళ్ళ చిన్న చిన్న చేస్తున్న తప్పులను చెప్తాను. బేసిక్ ఏంటంటే ఒక ఈవెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు దానికన్నా ముందు ఏంటంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ఎటువంటి పరిస్థితుల్లో మీరు మీరు వెనక్కి వెళ్ళకూడదు. దాన్ని ముందుగానే మీరు ప్రిపేర్ అయ్యి ఉండండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అది మీకు ఈ లెవెల్లో ఎవరైనా చూస్తున్నారో నాకు తెలియదు, బట్ మీరు తీసుకెళ్లే సర్టిఫికేట్లు ఏదైనా సరే వాళ్ళు ఏది అడిగినా సరే మీరు సార్ అన్నట్టుగా ఉండాలి. ఎందుకంటే మీరు సైకలాజికల్గా అక్కడ డిప్రెషన్స్కి వెళ్ళకూడదు. అంటే నా సర్టిఫికేట్లు కరెక్ట్గా లేదు, నన్ను వెనక్కి పంపించారని. సో మీ సర్టిఫికేట్లు ఏం తీసుకెళ్ళాలి అనేది మీరు చార్ట్ అవుట్ చేసుకోవాలి. One two three four five అది కేటలాగ్ లాంటి తీసుకోండి. అక్కడికి వెళ్ళేసరికి మీలాగా చాలా మంది ఉంటారు కదా, అక్కడ మేబీ కొద్దిగా ఏంటంటే అక్కడ ఉన్న ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొద్దిగా ఇసుక్కుంటా ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే అతను ఇసుక్కున్నంత మాత్రాన మీరు ఏమి వరి అవ్వద్దు, లేకపోతే ఇది అవ్వద్దు. మీకు బేసిక్గా జరిగే విషయాలు చెప్తున్నా. మీరు ఏం దేనికి వెళ్ళారు, మన ఆబ్జెక్ట్ ఏంది, మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అది వన్ స్టార్ అంటారా త్రీ స్టార్ అంటారా క్వాలిఫైయింగ్కి వెళ్తారు. మన మైండ్ సెట్ అంతా అటు ఉండాలి. బట్ లేదంటే బిగినింగ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది, తర్వాత మెజర్మెంట్స్, ఈ ఫిజికల్ మెజర్మెంట్స్, హైట్, తర్వాత అందరికి కూడా ఇప్పుడు డిజిటల్స్ వచ్చింది. ఇదే మీ హైట్ కానీ ఇదని ఉమెన్కి అయితే వెయిట్ ఎక్కువ అమ్మా. మీరు చూడండి ఉన్నదానికన్నా ఒక ఫైవ్ కేజీస్ ఎక్కువకి వెళ్ళగండి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేపాటికి లైట్ వెయిట్ ఉండకూడదు. నేను ఉమెన్ కూడా చాలామంది ఎస్ఐఎస్కి కానిస్టేబుల్స్కి నేను మెజర్ చేశాను. అనకూడదు ఇలాంటి చిన్న స్మాల్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఈ చుట్టూ రాళ్ళు కట్టు రావడం, అవును నాన్న, అంటే పాపం ఏంటంటే ఇది లైఫ్ అండ్ డెత్ కదా నాన్న. మీకు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ఇక్కడ కష్టపడ్డారు అనకూడదు, కానీ ఈ మెజర్మెంట్స్లో పోవడం లేకపోతే వెయిట్లో తగ్గడం అది మన చేతిలో ఉన్నదే కదా, మీరు చేయలేని కాదు కదా. అంటే నేను చిన్న చెప్పేది చిన్న డిఫాల్ట్ గురించే చెప్తున్నా. ఈ హైట్ దగ్గర కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ క్వాలిఫై అవుతాం. తర్వాత హైట్ దగ్గర కూడా మీరు ప్రశాంతంగా ఉండండి, నిలబడండి. చాలా మంది టెన్షన్ ఫీల్ అయిపోయి తర్వాత బాడీ క్వశ్చన్ చేస్తారు, లేకపోతే ఏదో ట్రిప్ చేద్దామని అయ్యి చేస్తారు. ఏమొద్దు, మీరు అందరూ క్వాలిఫైడ్. క్వాలిఫై అయితేనే నాకు తెలిసి మీకు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ సబ్జెక్ట్ చెప్తున్నారు. మీ అందరికి అర్థమైంది అనుకుంటామా. తర్వాత మెజర్మెంట్స్లో కూడా మీ ఏజ్ గ్రూప్లో నాకు తెలిసి చెస్ట్ ఎక్స్పెన్షన్ మీ ఏజ్ గ్రూప్ మీ దీనికి ఆ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తే minimum seven to ten centimetres extend చేయొచ్చు, అవునా కదా? అంటే మీరు మిగతా స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేశారు, బట్ ఇవన్నీ కూడా ఇక్కడ వెళ్ళిపోకూడదు, ఈ బిగినింగ్లో వెళ్ళిపోకూడదు. ఈ హైట్, చెస్ట్ అది ఎప్పుడు అవుతాయి అంటే మీరు టెన్షన్. తర్వాత వీటన్నిటికన్నా మెయిన్ ఏంటంటే మీరు ఎయిట్ ఓ క్లాక్ ఈవెంట్ అంటే మనందరం కూడా ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి లైన్లో నుంచోవాల్సి వస్తుంది, అవునా కదా? Early in the morning four o'clock లేదా ఫైవ్కి వెళ్తాం. ఎస్పెషల్లీ మేల్ ఎక్కువ ఉంటారమ్మా, జెంట్స్ ఎక్కువ ఉంటారు, మీకు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. సో దాని కొరకు మీరు ఏం చేస్తారంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ అయ్యేపటికి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ నుంచి బ్రేక్ఫాస్ట్ చేయం మనం, ఎంటీ స్టమక్తో ఉంటాం. తర్వాత అట్లాగా కాళ్ళు ముడుచుకొని కూర్చోవాలి, అది కాళ్ళు కూడా ఇది లేకుండా బిగుసుకుపోయి ఉంటాయి. బట్ మీరు ఏంటంటే ఏం పట్టించుకోవద్దు, మీకు బోల్డ్ అంత ఎనర్జీ ఉంది, ఏం కాదు, మీకు అందరికీ ఏం కాదు. జస్ట్ ఈవెంట్కి వెళ్ళే ముందు మాత్రం కొద్దిగా రిలాక్స్గా కొద్దిగా అటు ఇటు కొద్ది వార్మ్ చేసుకోండి. తర్వాత గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరు ఆఫీసర్ ఏమనేది మీకు అనవసరం, వాళ్ళు ఏం చెప్తే అది చేయడానికి, అంటే మెజర్మెంట్స్ దగ్గర మేబీ సీనియర్ ఆఫీసర్ ఉన్నా సార్ మీరు వరి అవ్వకూడదు, ఏమో అందరూ క్వాలిఫై అవ్వగలిగే మీ శక్తి ఉంది కనుక ఇది. తర్వాత ఫస్ట్ ఈవెంట్ వచ్చేది ఏది సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ జెంట్స్. దీనికి మీరు అందరు చెప్తున్నారు ఇప్పుడే, ఇదే ఫస్ట్ అండ్ ఇంపార్టెంట్. ఇది ఏంటంటే మీకు సెన్సార్లతో కూడా క్వాలిఫై చేసే ఇది చేశారన్న. నేను ఎప్పుడు ఇలా బయట సెన్సార్స్ పెట్టి రన్నింగ్ చేయించగలిగే అంత కెపాసిటీ ఉన్న ఇన్స్టిట్యూట్ చూడాల, అంత క్వాలిఫై చేయగలిగే అంత ఇది నేను చూడాలి. సో మీరు సిక్స్టీన్ హండ్రెడ్ ఈజీ క్వాలిఫై అవుతారు. మీరు ఎంత ట్రైన్డ్ అయి ఉన్నారు, మీరు ఫెయిల్ అవడం అనేది పొరపాటున సిక్స్టీన్ హండ్రెడ్ ఉండదు. నేను దేని దాన్ని సపరేట్ చెప్తున్నాను. సర్టిఫికేట్లో వెరిఫికేషన్ ఎంత ఇంపార్టెంట్, మెజర్మెంట్ దగ్గర అంతే ఇంపార్టెంట్, వాటి దగ్గర డిస్క్వాలిఫై. అట్లానే పదహారు వందల మీటర్లు సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ దగ్గర కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై అవ్వగలరు. అవగలరా అంటే వాళ్ళు అడిగిన టైం కన్నా ఇంకా టూ త్రీ మినిట్స్ ఇంకా ఎర్లీ రావడానికే మీరు ఫుల్ టైం, దాన్నే ఆల్ అవుట్ అంటారు, అంటే డెడ్ ఈవెంట్ అంటారు. ఆల్ అవుట్ అంటే మీకు ఉన్న ఎఫర్ట్ మొత్తం పదహారు వందల మీటర్లోనే పెట్టాలి, అది క్వాలిఫై అయితేనే నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. అవునా? నా మాట అర్థమవుతుందో లేదు మీకు? అంటే ఏ ఈవెంట్కి ఆ ఈవెంట్, ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ మీరు మైండ్లో పెట్టుకొని వెళ్ళగలిగే శక్తి మీలో ఉంది, అట్లానే చూడాలి. మీరు పదహారు వందల మీటర్లు క్వాలిఫై అయితేనే నెక్స్ట్ టూ ఈవెంట్స్ మీరు వెళ్ళాలి. అది హండ్రెడ్ మీటర్స్ ఈజీ చేస్తారు క్వాలిఫై టైం. తర్వాత లాంగ్ జంప్ అనేది చాలా ఈజియెస్ట్ ఇది. తర్వాత సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ వీలైనంత వరకు షూతోనే పరిగెత్తండి, షూతోనే పరిగెత్తండి. ఈ హండ్రెడ్ లాంగ్ జంప్ మీ దగ్గర ఉంటే గుడ్, లేకపోయినా పర్లా, బేర్ ఫుట్ అయినా పర్లేదు, కానీ మామూలు షూతో మాత్రం హండ్రెడ్ లాంగ్ జంప్ చేయొద్దు, స్కిడ్ అయిపోద్ది, మీరు అనుకున్న టైం రాదు. మీ దగ్గర మేబీ సూటబుల్ షూ ఉండకపోవచ్చు, దానివల్ల ఏమవుతుందంటే మీకు గ్రిప్ అందకపోతే మీరు అనుకున్న టైం కూడా రాదు. కొంత టెన్షన్ ఉంటుంది, కొంత ఎంటీ స్టమక్తో ఉంటారు, కొంత టైం వల్ల టైం బారడం వల్ల. అదొకటి మీకు మార్నింగ్ ఎయిట్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో అన్నెసరీ ఫుడ్ కూడా ఏది తినకూడదు. ఆ ముందు రోజు జాగ్రత్త తినాలి, ఆ ఈవెంట్ రోజు జాగ్రత్త తినాలి. రైట్. అన్నిటితో కంపేర్ చేస్తే ఒకటే అమ్మ, మీరు అందరు కూడా చేయగలిగే శక్తి ఉంది, మీరు అందరు కూడా కేపబుల్ పర్సన్స్. తర్వాత ఇంత ట్రైన్ ఉన్న వాళ్ళు ఎక్కడ ఉండరు, మీరు నాకు తెలిసి అందరూ క్వాలిఫై అవుతారు. మరి ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చిన శ్యామ్ గారికి మీ అందరికీ thanks చెప్తూ చిన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేసి క్లోజ్ చేస్తాను. కాంతారావు గారు ఫిజికల్ డైరెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారు నేను కలిసి స్పోర్ట్స్ చేసేవాళ్ళం. నేను నైంటీ వన్కి నేను డిపార్ట్మెంట్కి రాకముందే వారు ఇక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్కి state gold medalist, nationals participate చేస్తూ ఉంటారు.
ఆయన సీనియర్ మోస్ట్ అథ్లీట్. మీకు రిలే అంటే ఐడియా ఉందా మీకు తెలుసా? ఫోర్ ఇంటూ ఫోర్ రిలే అంటారు. మా టీంలో the best ఆయన. ఫోర్ ఇంటూ ఫోర్ రిలేలో ఆయన ఫైనల్ లెగ్. మేము ఎవరి దగ్గర సీఎం అంటే all India A P police state meet అది, దానికి సీఎం గారు కూడా చీఫ్ గెస్ట్ వచ్చారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. చాలా ప్రెస్టేజ్గా ఉంది, మంచి టఫ్ జరుగుతుంది. నలుగురు పరిగెత్తాలి కదా ఈవెంట్ లో. ఫస్ట్ ఒక లెగ్ ఒక ఆయన పరిగెత్తారు, తర్వాత నేను పరిగెత్తాను, విజయరా పరిగెత్తాల్సింది మురళి అని చెప్పేసి ఎస్ఐ గారికి ఇచ్చారు. విజయరా మనం పరిగెత్తమని చెప్పాము. విజయరా గారు అన్న ఆయన కూడా మంచి అథ్లీట్. ఆయన ఏంటంటే కొద్దిగా భయపడి ఏజ్ అతను అతను ఆగి మురళి గారు అని ఇంకొక ఎస్ఐ గారికి ఇచ్చారు. ఫస్ట్ పీటర్ గారు, తర్వాత నేను. మీ అంత అంటే సెకండ్ అతనికి మాకు ఒక పదిహేను మీటర్లు లీడ్ ఇచ్చాం. పదిహేను మీటర్లు లీడ్ అంటే చాలా పెద్ద లీడ్ నాన్న. ఇక్కడ నుంచి దరిదాపు మీరు అనుకున్నట్టు ఫిఫ్టీన్ మీటర్స్ చాలా లీడ్. అంత లీడ్ లో ఇచ్చిన తర్వాత కూడా థర్డ్ ప్లేస్ అంటే థర్డ్ లెగ్ ఎవరైతే ఉంటారో మురళి గారు అని, ఆయన కూడా మంచి ఫిట్ ఉన్న ఆయన, బాగా మీలాగా ట్రైనింగ్ చేసిన అతను, మంచి మంచి అథ్లీటే. ఆయన పాపం ఎందుకో కానీ తెలియక స్టార్టింగ్ లో అదే లీడ్ వెళ్తూ వెళ్తూ టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళేపాటికి ఇక రన్ చేయలేకపోయారు. మీకు అర్థమైంది? అప్పటి వరకు మేము లీడ్ ఉన్నదంతా పదిహేను మంది పదిహేను మీటర్ల లీడ్ ఉన్నదంతా నాలుగు వందల మీటర్లలో ఫైవ్ మీటర్స్ తగ్గారు, టెన్ మీటర్స్ తగ్గారు. అట్టటే లాస్ట్ పొజిషన్ కాదు, లాస్ట్ నుంచి పది పది మీటర్లు ఇరవై మీటర్లు తగ్గి వచ్చారనమాట. ఆయనకున్న ఏమంటారు చిన్న టెన్షన్ అన్నా లేదా ఆ టెస్ట్ కరెక్ట్ ప్రిపేర్ అవ్వలేకపోయాడు. తీరా చూస్తే మాది ఫస్ట్ ప్లేస్ రావాల్సింది లాస్ట్ కాదు, ఇంకా లాస్ట్ లాస్ట్ ఇది ఎక్కడికో వెళ్ళిపోయాం. అంటే ఫైనల్ లెగ్ లో ఆయన మా గోల్డ్ మెడల్ తీసుకురావాల్సిన ఆయనకి కరెక్ట్ టైంలో ఇవ్వలేకపోయాడు ఆయన. అట్లానే మీరు కూడా ఏ టెస్ట్ కానీ ఇదే కాదు, మీ లైఫ్లో ఏ టెస్ట్కి వెళ్ళినా సరే ప్రిపరేషన్ వేరు, టెస్ట్ ఎగ్జిబిట్ చేసేది వేరు. బట్ మీ దగ్గరికి వచ్చేప్పుడు మీరు సెల్ఫ్ డెవలప్ అంటే మీరు చేసేది పది రెట్లు ప్రిపేర్ అయ్యి ఉంటే పదిహేను రెట్లు మీరు ఎగ్జిబిట్ చేయాలి. మీ అందరూ చేయగలిగే శక్తి ఉంది, మీ అందరిలో ఇది ఉందండి, క్యాపబిలిటీ ఉంది. రైట్ అమ్మా, once again good luck to all of you. Very good, discipline ఉండండి. గ్రౌండ్లో కూడా ఇరెగ్యులర్గా ఎక్కడ బిహేవ్ చేయమాకండి. మీరు చేసే రేపు పార్టిసిపేషన్ చేసే దగ్గర ఎక్కడ కూడా ఇరెగ్యులర్గా ఉండొద్దు. మీ సెల్ఫ్ డిసిప్లిన్గా మీ మీ ఈవెంట్స్ కండక్ట్ చేయాలి. మీ ఇన్స్టిట్యూట్కి మంచి పేరు తెచ్చేటట్టు చూడండి. మరి ఒక్కసారి ఈ ఆర్గనైజేషన్ మొత్తానికి శ్యామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు. Thank you అమ్మా, thank you to one and all.
Sir చెప్పిన ప్రకారంగా ఒకటి, ఆ సమయంలో స్ట్రెస్ ఉంటుంది, ఎంటీ స్టమక్ ఉంటుంది, అలాగే టైం టేకన్ ఉంటుంది. కాబట్టి వీటిని మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారంగా మీరు ముందుకెళ్లాలని విషయాన్ని తెలియజేసిన మీ తరఫున, ఇన్స్టిట్యూట్ తరఫున సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much sir, thank you.
For token of gratitude అంతే, మన కృతజ్ఞతని అలాగా తెలుపుకుంటున్నాము. Sir, thank you.